పద్మశాలి పులిబిడ్డ కామ్రేడ్ నల్లా నరసింహ గారి జయంతి సందర్భంగా కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ఉన్నటువంటి నల్ల నరసింహ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా నల్ల నరసింహ గారు ఒక నాయకుడు. మరి వారిని ప్రభుత్వం గుర్తించి వారి జయంతిని కానీ లేకపోతే వర్ధంతిని కానీ అధికారికంగా చేయాలని ఎన్నోసార్లు కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని అందించడం జరిగింది. మరి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వారి జయంతిని అధికారికంగా చేయాలని కోరుతూ ఈనాడు పెద్ద ఎత్తున పద్మశాలీలు వారి మహోన్నతికి, వారి కులవృత్తిని నమ్ముకొని జీవిస్తున్న వారి కోసము ఎంతో ఎన్నో ఉద్యమాలు చేసిన పులిబిడ్డ మన కామ్రేడ్ నల్ల నరసింహులు. వారికి ఈరోజు విప్లవ వందనాలు తెలియజేస్తూ అమర హే, అమర హే
కామ్రేడ్ నల్ల నరసింహులు గారు.